वसुदेवसुतं देवं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् ॐ नमो भगवते वासुदेवाय श्रीराधाकृष्णाभ्यां नमः ह्रीङ्कारासनगद्भिता नलसिखां सौः क्लीं कलां बिभ्रतीं सवर्णां वरधारिणीं వందే పుస్తక పాశం గౌరీం త్రిపురాం పరాపర కళాం శ్రీచక్ర శ్రీ భ్యాం నమ మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు శని మరి ఈ యొక్క రాశిలో ఉన్నాడు ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి ఆ తదనంతరం మనకి సింహరాశిలో ఉంటాడు అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు రాశి ఆ తర్వాత మనకి తులారాశి సంచారం రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి రాశి సంచారం జరుగుతుంది ఈ విధంగా ఉన్నటువంటి గ్రహస్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా మనకి ఈ యొక్క రవి కేతువులు కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకు ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఆరోగ్య భంగాలు కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్నీ కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వ జన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది తద్వారా మనము అనాథ పిల్లలకి ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి అలాగే ఈ యొక్క జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాల గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పొందాగనేటటువంటి ప్లేస్ని మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ స్కేప్ శంభాల నగరం కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా ఎన్జిఆర్ఐ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ళ సేవ అనాథల సేవ వికలాంగుల సేవ అలాగే సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది ఇకపోతే మనకి బుద్ధుడు కుజుడు ఇద్దరూ కలిసి కన్జంక్షన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నెప్పులు ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థోహెరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది కొన్ని రాశుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాష్ట్రుల వారికి ఉన్నాయి దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనం ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నామనుకోండి కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు రాలేదండి అని అనకూడదన్నమాట దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారికి కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది చెప్తున్నాం మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఉంది సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపడి బాబా కాళ్ల మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన వ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాగ్లో ఆనంద్ నగర్ అంటాం మనం అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు ఇంకా ఆ కాన్స్పరసీలో ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపీఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం మీ విషయాన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది అందరికీ ప్రపంచం అంతా బిదితం అనమాట కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువుగారి యొక్క అనుగ్రహంతో రావాలి కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాళ్ళం ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి ఒక అధర్మణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి పేద పండితులందరితో కూడా వెళ్తాం వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి మరి అటువంటప్పుడు మీరంతా కూడా మీరుకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము మీరు ములపొడి సత్యనారాయణమూర్తి మూర్తి అని పడితే యూట్యూబ్లోనే వీడియోస్ అన్నీ వస్తాయి కేవలం ఒక వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్ తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ప్రాయంగా వెళ్ళేట ఐడియా మీకు ఇస్తాను వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అన్నమాట చూడండి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ శని నడుస్తున్నాడు రాహు బ్రహ్మాండంగా ఉన్నాడు అందువల్ల మీకు వ్యాపారాలన్నీ కూడా ముందుకు వెళ్ళిపోతాయి సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి అండ్ ఎలక్ట్రికల్ వ్యాపారాలు షాపులు పెట్టేటటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు ఇనుప వ్యాపారాలు ఆయిల్స్ ఇలాంటి ఫ్యాట్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు మనతో డెప్ట్స్లో ఉంటాయి కంపెనీస్ కూడా కాల్స్ పరిశీలించుకోండి ఆయిల్ వ్యాపారాలు ఇనుప వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో గూగుల్లో కొట్టి చూడండి డెప్ట్స్లో ఉంటారు ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకు కుజుడు పదమూడు సెప్టెంబర్ తర్వాత బ్రహ్మాండంగా ఉంటాడు కాబట్టి భూములకు సంబంధించి బ్రహ్మాండంగా మీరు ఆదాయాలు బాగా పెరిగిపోతాయి స్థలాలు కొంటారు అండ్ ఈ యొక్క బుధుడు పదిహేను సెప్టెంబర్ తర్వాత మీకు వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాల వల్ల తొందరపాటు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు దానివల్ల మీరు లాస్ ఉన్నప్పటికీ కూడా మీకు బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కొంత స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు అంటే గురువు దొరికేంత వరకు గురుగారు కావాలని గురువుగారు కావాలని గురుగారు కావాలని అంటారు గురువుగారు వచ్చి దొరికిన తర్వాత మంత్రం ఇచ్చిన తర్వాత దాన్ని సాధన చేయరు ఆ గురువుతో కాంటాక్ట్లో కూడా ఉంటారు అనమాట మీకు మళ్ళీ కష్టం వచ్చినప్పుడు పెడేల్ మన ఏదైనా గ్రహం తంతే అప్పుడు గురుగారు గురుగారు అని వస్తారు కాబట్టి ఈ యొక్క జగద్గురువుల యొక్క ఆశీస్సులు ఉండాలి మీకు అదేవిధంగా ఈ యొక్క ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఏమండి మేము కోట్ల రూపాయలు అప్పులు చేసి మేము వ్యాపారం పెట్టామండి మరి మాకు కలిసి రావట్లేదండి మా బిల్డరింగ్లో అమ్ముడు అవ్వట్లేదండి అనేటటువంటి వాళ్ళు కూడా అమ్ముడు అయిపోతే ఏం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు శుభం బృత్త నేను మీకు శుభం చెప్తున్నందుకు అసలు నాకు కోటి రూపాయలు ఇవ్వాలి పది పైసలు కూడా ఇవ్వట్లేదు ఎవడు మేము అలాగో ప్రపంచంలో అందరికీ తెలుసు ఎవ్వరికీ కూడా ఒక్క పైసా కూడా మేము తీసుకోం కాబట్టి మరి మీ శ్రేయస్సు కోసం చెప్తున్నప్పుడు నన్ను పచ్చిభూతులు తిడుతూ కామెంట్స్ పెడుతున్నారని మా దత్తు గారు కామెంట్స్ బాక్స్లో ఆపేశాడు అయినా సరే మీరు మరి టైటిల్ వేరేగా పెట్టారండి లోపల మ్యాటర్ వేరేగా పెట్టారండి అని రఘుప్రియ అనేటటువంటి ఆవిడ రెండు లక్షలు కొట్టుపడేసింది ఏకంగా వ్యూస్లు ఇంకా నేనే లేడీ లెజెండర్ ఇంకా నాకు తిరుగులేదని ఆమె రెచ్చిపోతూ బ్రహ్మాండంగా ఉంటున్న ఆవిడని గాలి తీసేస్తే ఎలానైనా మీరు కామెంట్స్ పెడితే మరి రాయట్టు చంపేస్తాం బటబొర్ర ఎలా ఉందని ఒక జ్యోతిష్కుడిని నేను నువ్వు చెప్పింది జరగలేదు అని ముందు నువ్వు విపత్తు ఉందని చెప్పడం జయప్రద గారిని ఒక జ్యోతిష్కురాలు చెప్తే పాపం కామెంట్ ఏం పెట్టారు మీరు విపత్తు ఉందని నేను చెప్తే నోరు అదుపులో పెట్టుకుంటున్నారు ఇలా జ్యోతి ఆడవాళ్ళు శాపం పెట్టేస్తే పైకి రాలేరు అసలే శుక్రుడు సింహరాశిలో ఉన్నాడు ఆడవాళ్ళని అనకూడదు నాయన మీకు చక్కగా ఫ్రీగా చెప్తున్నారు వాళ్ళు చూడసుకోండి ఎంజాయ్ చేయండి అంతేగాని జ్యోతిష్కుల్ని అనకూడదు నాయనా అనకూడదు కష్టపడండి శ్రమపడండి వినకపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కనుక నాకు కంప్లైంట్ చేస్తే నేను మాత్రం డెఫినెట్గా తోలు తీసేస్తాను మీ అందరిది అందరూ డౌట్ లేదు పత్రికా మేము మ్యూ ఉండి చెప్తున్నాను నేను ఎప్పుడైతే పిచ్చి పిచ్చి కామెంట్స్ లేడీస్ మీద పెట్టినా జ్యోతిష్ కులని ఎవరన్నా ఏమన్నా అన్నా మీరు కష్టపడకుండా స్కెలిటెన్ ఐడియా ఇస్తుంది జ్యోతిష్యం అనేది స్కెలిటన్ ఐడియా ఇస్తుంది దాన్ని నువ్వు లాగా చేసుకోవాలంటే అది చేసుకోవడం నువ్వు నువ్వేం సాధన చేయకుండా నువ్వేం కష్టపడకుండా నీకు హెల్ప్ చేస్తుంటే నువ్వు కామెంట్స్ పెడతావా వెకిలి వేషాలు వేస్తూ కామెంట్స్ పెడితే తోలు తీసి పడేస్తాను ఒక్కొక్కడిని ఇంకెవరికి కామెంట్స్ రాకూడదు అన్నీ చెక్ చేస్తూ ఉంటాను నేను ఎవరి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి చక్కగా మీరు ఈ ధనుసు రాశి వాళ్ళకి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని పెద బ్రహ్మలకి శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని పూజల్ని మీరు అంతా కూడా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు శుభమస్తు